అందరికీ నమస్కారం. Welcome to my channel. మిత్రులారా, ఈరోజు మన కథ గుమ్మంలో వాలు కుర్చీలో కూర్చొని కళ్ళు కళ్ళును దగ్గుతున్న 65 ఏళ్ల రామారావు గారి దగ్గరికి 8 ఏళ్ల తన మనవరాలు ఆరాధ్య వచ్చి, తాతయ్య తాతయ్య ఏమైంది అలా దగ్గుతున్నారు, ఒంట్లో బాలేదా అని ముద్దు ముద్దుగా అడిగింది. అప్పుడు రామారావు గారు, అమ్మా ఆరాధ్య, నాన్నకి ఫోన్ చేసి నా మందులు తెమ్మని చెప్పమ్మా, అయిపోయాయి, 2 రోజులవుతుంది, దగ్గు ఆయాసం ఎక్కువైపోయింది, ఒక్కసారి నాన్నకి ఫోన్ చేసి నాకు ఇయ్యమ్మా, ఇన్హేలర్ కూడా తెమ్మని చెప్తాను అన్నారు రామారావు గారు. ఇక ఆ మాటలు హాల్లో సోఫాలో కూర్చొని తాపీగా టీ తాగుతున్న కోడలు సంధ్య చెవున పడ్డాయి. అంతే, తరువుగా వచ్చి, ఆరాధ్య ఏం చేస్తున్నావు, ట్యూషన్కి టైం అవ్వలేదు? అమ్మా అది తాతయ్యకి దగ్గు వస్తుంది, కాస్త వాటర్ ఇచ్చి వెళ్తా, నేనిస్తాలే నువ్వెళ్ళు అంటూ గట్టిగా గసిరేసరికి పాపం పసిది వెళ్ళిపోయింది. మామయ్య ఎందుకు అంతలా దగ్గుతున్నావు, ఇంటి పనిచేసే టైం అయ్యింది కదా, తప్పించుకోవడానికా అని అనగానే, కాదమ్మా ఆయాసం దగ్గు ఎక్కువైపోయాయి, మందులు కూడా అయిపోయాయి, ఇన్హేలర్లో మందు కూడా అయిపోయింది, ఒక్కసారి మధుకి ఫోన్ చేసి అమ్మా వచ్చేటప్పుడు తెమ్మని చెప్పమ్మా. మామయ్య ఇంటి పని చేసే టైం అయ్యింది కదా, అందుకే కాబోలు నీకు మరీ దగ్గు ఎక్కువైపోయింది, పని చేస్తే అదే తగ్గిపోతుంది, మందులు అవి అంటూ ఎందుకు మా ప్రాణం తీస్తావు, మీ అబ్బాయికి తెలీదా, మీరు గుర్తు చేస్తేనే గాని తేరా ఏంటి, ముందు వెళ్ళి సింక్లో గిన్నెలు ఎదురు చూస్తున్నాయి, అదేవిధంగా వాషింగ్ మిషన్లో బట్టలు తీసి ఆరబెట్టండి, మీ అబ్బాయి వచ్చే టైం అయింది అన్నది కోడలు. ఆ మాటలకి రామారావు గారు, అమ్మా కాసిన్ని వేడి నీళ్ళు ఇయ్యమ్మా, తాగేసి అప్పుడు పని చేస్తా. అయితే వేడి నీళ్ళు ఇవ్వకపోతే పని చేయరా మావయ్య మీరు, ముందు అంట్లు కడిగేసి బట్టలు ఆరబెట్టి ఆ పెరడు తుడిచి రండి, అప్పుడు ఇస్తా వేడి నీళ్ళు అన్నది ఆ గయ్యాలి కోడలు. ఇక చేసేదేమీ లేక దగ్గుతూ ఆయాసంగా లెగిసేసరికి నీరసానికి కాస్త తూలినట్లయింది రామారావు గారికి. చలికాలం కదా అని నిన్న రాత్రి వస్తూ వస్తూ కొడుకు మధు తండ్రి కోసం చికెన్ సూపు వేడివేడిగా తీసుకువచ్చి తాపించాడు. అది మనసులో పెట్టుకొని ఈ రోజంతా ఆ పాపిష్టిది అన్నం కూడా పెట్టలేదు సరికదా, ఆయాసంగా ఉంది, కాసిన్ని వేడి నీళ్ళు ఇవ్వమంటే భర్త ప్రేమగా చూడ్డాన్ని భరించలేక ఆ కసాయిది వేడి నీళ్లు కూడా ఇయ్యలేదు. అంట్లన్నీ తోమేసి కోడలు చెప్పిన మిగతా పనులు కూడా చేసి రాగా అప్పుడు అన్నం ఎసర్లో నుంచి కాసిన్ని నీళ్లు ఇచ్చింది ఆ గ్లాస్తో.
నీళ్లు పట్టుకొని తన రూము వద్దకు వెళ్ళి చనిపోయిన భార్య ఫోటో చూస్తూ, శాంతి ఎంత పని చేశావు శాంతి, నాకు ఎప్పుడైనా ఆయాసంగా ఉంది, ఊపిరి ఆడలేదు అని అంటే ఎంత అల్లాడిపోయేదానివో, ఇప్పుడు చూడు కాసిన్ని నీళ్లు ఇచ్చేవాళ్ళు కూడా లేరు, నాకిప్పుడు ఈ బ్రతుకు నుంచి మోక్షం ఎప్పుడు కలుగుతుందో అంటూ పాపం వస్తున్న కన్నీటి చుక్కను ఆపుకొని దుఃఖాన్ని దిగమింగుతూ ఉండగా దగ్గు విపరీతమై దగ్గుతూ ఉండగా కోడలు వచ్చి, అబ్బా మామయ్య సీరియల్ ఏమి వినిపించటం లేదు, దయచేసి బయటికి వెళ్ళి కూర్చొని దగ్గండి అంటూ చిరాకు పడింది. రామారావు దగ్గుతూనే వరండాలో కూర్చొని ఉండగా కొడుకు ఆఫీస్ నుంచి వస్తూ వస్తూ మనవరాలను కూడా ట్యూషన్ నుంచి తీసుకుని వచ్చాడు. గుమ్మంలో ఉన్న తన తండ్రిని చూసి దగ్గరకు వెళ్ళి, నానా అలా ఉన్నారేంటి, ఏమైంది, నీరసంగా ఉందా, ఒంట్లో బాలేదా అని ప్రేమగా అడిగాడు. ఆ మాటలు విన్న కోడలు బయటకు వస్తూ ఉండగా, బాబు మధు, నా మందులు అయిపోయాయి, 2 రోజులవుతుందిరా, ఇన్హేలర్లో కూడా మందు అయిపోయింది, మందులు తెచ్చి పెడతావా అని అడిగాడు. ఇక ఆ మాటలు విన్న మధుకర్, అదేంటి నాన్న, నేను మందులు తెచ్చి 2 రోజులవుతుందిగా, సంధ్యకి ఇచ్చాను, మీకు ఇయ్యలేదా అని అన్నాడు మధుకర్. అంటూనే సంధ్యా సంధ్యా అంటూ గట్టిగా పిలిచాడు. నాన్నకి మందులు ఇయ్యలేదంట, ఏం చేస్తున్నావు, అంతలా దగ్గుతుంటే ఇంట్లో నువ్వు అన్నాడు. వంటింట్లో కాసిన్ని గిన్నెలుంటే తోముతున్నానండి, ఇప్పుడే బట్టలవి ఆరబెట్టుకుని వచ్చా, నేను పెరట్లో ఉన్నాను కదా, నాకు వినిపించలేదు అన్నది ఆ పాపిష్టి కోడలు. సరే వెళ్ళి మందులు తీసుకొనిరా, అలాగే కాసింత అల్లం యాలకులు వేసి టీ చేసి నాన్నకి నాకు తీసుకురా అన్నాడు మధుకర్. వెళ్ళి తను బట్టలు మార్చుకొని ఫ్రెష్ అయ్యి వచ్చాడు. తన తండ్రికి టీ తాపించి ట్యాబ్లెట్ వేసి తీసుకువెళ్ళి పడుకోబెట్టాడు. సంధ్య, నీకు ముందే చెప్పాను నాన్నకి టైంకి మందులు వేయాలి అని, ఆయన ఆస్తమా పేషెంట్, అమ్మ కంటికి రెప్పలా చూసుకునేది, మరొకసారి ఇలా జరగకుండా చూసుకో అంటూ చెప్పాడు. ఇక మర్నాడు కొడుకు ఇచ్చిన ట్యాబ్లెట్కి అలానే ఆ వేడి వేడి టీకి మంచిగా నిద్రపట్టి లేటుగా లేచాడు రామారావు. ఇక లెగిసిందే తడువుగా కొడుకు ఆఫీస్కి వెళ్ళిపోయాడు అనుకుని వంటింట్లో రోజులాగానే గిన్నెలు కడుగుతూ ఉండగా ఆఫీస్కి వెళ్తున్న కొడుకు చూసి దగ్గరకు వచ్చి, నానా ఏం చేస్తున్నారు, గిన్నెలు కడుగుతూ మీరు గిన్నెలు కడగడం ఏంటి అంటూ గట్టిగా అరిచాడు. మాట్లాడుతున్న ఫోన్ పక్కన పెట్టేసి పరిగెత్తుకు వచ్చి చూస్తుంది ఏం చెప్తాడో రామారావు అని టెన్షన్ పడింది. ఇక రామారావు గారు, లేదు నాన్న ఇప్పుడే ఇలా వచ్చాను, చెయ్యి కడుక్కుంటూ తాగిన టీ గ్లాస్ కడిగా అంతే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అమ్మయ్యా, ముసలాడు బతికించాడు, అసలు విషయం చెప్తే అప్పుడే నా పని అయిపోయేది అంటూ ఊపిరి పీల్చుకుంది కోడలు సంధ్య. ఇక భర్త కూతురు వెళ్ళిపోయాక మామయ్య దగ్గరకు వచ్చి, మామయ్య మీరు కావాలనే నన్ను మీ అబ్బాయి దగ్గర ఇరికించడానికి ఈ గిన్నెలు మీ అబ్బాయి ఉంటుండగా కడిగావు కదూ, ఈరోజు కూడా నీకు భోజనం లేదు అన్నది. అప్పుడు రామారావు గారు, అమ్మా సంధ్య, అంత మాట అనకమ్మా, 2 రోజులయ్యింది అన్నం తిని, ప్రేగులు ముడుచుకుపోతున్నాయి, కాళ్ళు చుట్టుకుపోతున్నాయి, నా వల్ల కావటం లేదమ్మా సంధ్య, నీకు దండం పెడతా, అంత పని చెయ్యొద్దు, నేను వాడు ఉన్నాడని అనుకోలేదమ్మా, కాస్తంత అన్నం పెట్టమ్మా, ఆకలవుతుంది అంటూ ఏడ్చాడు రామారావు. ఇది మాత్రం తక్కువ వచ్చినా, మీకు ఏది తక్కువ వచ్చినా తిండి మాత్రం తగ్గనీయరుగా, బాగోలేదు బాగోలేదు అంటూనే కంచాలు కంచాలు తింటారు అంటూ రాత్రి అన్నం ఉంటే అందులో కాస్తంత ఉప్పు కారం వేసి ఇచ్చింది. నీరు పెట్టేసి ఉప్పు కారం వేయడం వల్ల వాసన కూడా వచ్చేస్తుంది. అమ్మా నా వల్ల కాదమ్మా, వేడి గంజి ఉంటే ఇయ్యమ్మా అన్నాడు. మామయ్య ఇంత అన్నం పడేస్తామా, కష్టపడితే తెలుస్తుంది కష్టం విలువ, అది తినేయండి, మధ్యాహ్నం చూద్దాంలే, ఇంకా అన్నం వండలే అంటూ కర్కసత్వాన్ని చూపించింది. పాపం రామారావు గారికి ఆకలి, తినబుద్ధి కావటం లేదు, కానీ ప్రేగులు మాడిపోతున్నాయి. ఏం చేయాలో తెలియక పై పై అన్నాన్ని తీసుకొని నీళ్లు వేసుకొని తిన్నారు. ఇక కోడలు ఏదో పుట్టినరోజు ఫంక్షన్ ఉందని, తాను కాస్త లేట్ అవుతుందని, వచ్చేలోపు ఇంటి పని మొత్తం చేసి ఉంచమని ఆర్డర్ వేసి వెళ్ళింది. రామారావు గారికి మనసు విరిగిపోయింది. జీవితం మీద విరక్తి కలిగింది. ఇన్ని పనులైనా చేయొచ్చు, కొడుకు మనవరాలు చూసుకుంటూ బాధలు దిగమింగుకోవచ్చు, కానీ ఒక ముద్ద కోసం తనకన్నా చిన్న వయస్కురాలైన కోడల్ని వేడుకోవడం, అన్నం కోసం వేడుకోవడం రామారావు గారు భరించలేకపోయారు. ఇక డిసైడ్ అయ్యారు. పుట్టినరోజు ఫంక్షన్ అయిపోయి షికార్లు అయిపోయి భర్త ఇంటికి వచ్చే టైంకి నెమ్మదిగా చేరుకుంది కోడలు సంధ్య. తలుపులు గడియ వేసి ఉంది. తీసి లోపలికి వెళ్ళి మామయ్య మామయ్య అని పిలిచేసరికి మామయ్య కనిపించలేదు, ఎక్కడా కనిపించలేదు. ఏమైపోయాడు ఈ పెద్దాయన? అసలే మా వారు వచ్చే టైం అయ్యింది, రాగానే ముందు నాన్నేరని అడుగుతారు అంటూ ఊరంతా వెతికింది. ఎక్కడా కనిపించలేదు. మధుకర్ రానే వచ్చాడు. నానా నానా అంటూ పిలిచాడు. హాల్లో ఏడుస్తూ కూర్చున్న తన భార్య దగ్గరికి వెళ్ళి నాన్నేరి అని అడిగాడు. ఏమండి అది మరేమో ఏమో మామయ్య కనిపించటం లేదు అంటూ నెమ్మదిగా చెప్పింది. ఆ మాటలు విన్న మధుకర్ గట్టిగా అరిచాడు. నాన్న కనిపించటం లేదా? ఎక్కడికి వెళ్ళారు? ఆ కేకలకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వచ్చి రోజు తన భార్య తన తండ్రి పట్ల ప్రవర్తించే రీతిని వివరించారు. అంట్లు తోమించడం, బట్టలు ఆరేయమనడం, వాకిలి ఊడవమనడం ఒక్కటేమిటి, నానా చండాలమంతా కూడా చేస్తుందని, తిండి పెట్టకుండా ఇబ్బందులు పెడుతుందని మొత్తం చుట్టుపక్కల వాళ్ళు చెప్పారు.
అది విన్న మధుకర్ కోపంతో ఊగిపోయాడు. రాక్షసి, నా తండ్రిని అన్ని బాధలు పెడుతున్నా కేవలం నా కోసం భరిస్తూ వచ్చాడు. తను ఒక్క మాట చెప్పుంటే ఈరోజు పరిస్థితి వేరేలా ఉండేది. సంధ్య, మా నాన్నకి ఏమైనా అయ్యిందా? నిన్ను విడిచే ప్రసక్తే లేదు. మా నాన్నకి ఏమీ కాకూడదని వేడుకో నీ ఇష్టదైవాన్ని అంటూ కోపంగా మధుకర్ ఊరంతా వెతకడానికి వెళ్ళిపోయాడు. బస్టాండు, హాస్పిటల్స్, పబ్లిక్ ప్లేసులు, దేవాలయాలు అన్నీ వెతికాడు. ఒక దగ్గర కూర్చొని బాధపడుతూ బహుశా ఊరు వెళ్ళిపోవాలని రైల్వే స్టేషన్కి ఏమైనా వెళ్ళాడేమో, ఇంకొక అరగంటలో ఊరికి ట్రైన్ ఉంది అంటూ రైల్వే స్టేషన్కి పరుగులు పరుగున వెళ్ళాడు. ఒక బెంచ్పై నడుం వాల్చి తన రెండు మోకాళ్ళపై చేతులు పెట్టుకొని ఆ చేతులను తన తల పెట్టుకొని ఒక పెద్దాయన కనిపించాడు. దగ్గరికి వెళ్ళి రెండు కాళ్లను తన చేతులతో చుట్టేసుకొని, నన్ను క్షమించండి నాన్న, నా అసమర్థత వలనే ఇదంతా జరిగింది. నేను మీకు ఒక్క పూట కడుపు నిండా తిండి కూడా పెట్టడం లేదని తెలుసుకోలేని అసమర్థుడిని అయిపోయాను అని ఏడ్చాడు. రమ్మని వేడుకున్నాడు. కానీ రామారావు రాను, ఊరు వెళ్ళిపోతా, సొంతూరులోనే బ్రతుకంతా, నీ మీద నాకు ఎటువంటి కోపం లేదు, మీరు ఎక్కడున్నా సుఖంగా ఉండాలి, అదే నా కోరిక. ఆరాధ్య నాకు ప్రాణం, దాన్ని చూడకుండా నేను ఉండలేను, కానీ తప్పదురా అంటూ ఏడ్చాడు రామారావు. కానీ తన కొడుకు ఎలాగో ఒకలాగా ఒప్పించి మొత్తానికి ఇంటికి తీసుకువచ్చాడు తన తండ్రిని. ఇక తన భార్యకి చెప్పాడు, మీ అమ్మా నాన్నకి రమ్మని ఫోన్ చేశాను, నా తండ్రిని వద్దనుకున్నప్పుడు నువ్వు కూడా నాకు వద్దు, ఈ రోజుతో నీకు నాకు బంధం తెగిపోయింది, నా బిడ్డని నా తండ్రిని నేను సాక్కుంటా, నువ్వు వెళ్ళిపోవచ్చు ఈ ఇంటి నుండి, ఈ ఇంటి నుండే కాదు నా జీవితంలో కూడా ఇక నువ్వు ఉండకూడదు అంటూ మధుకర్ పెద్ద పెద్ద కేకలు వేశాడు. ఎప్పుడూ శాంతంగా ఉండే మధుకర్ ఉగ్ర రూపానికి సంధ్య భయపడిపోయింది. ఇక రామారావు కొడుకుని, బాబు మధు, నేను పండుటాకు లాంటి వాడినరా, ఎప్పుడైనా రాలిపోతా, పచ్చని మీ సంసారాన్ని నా కోసం వదులుకోవద్దురా, చిన్నారి ఆరాధ్య జీవితాన్ని ప్రశ్నార్థకంగా మార్చొద్దురా అంటూ వేడుకున్నాడు. అప్పుడు మధుకర్, చూసావా సంధ్య, నువ్వు తనకి తిండి పెట్టకుండా ఆకలితో మార్చిన, ఇంటి పనులు చేపించిన, అవమానించిన నా తండ్రి నీ జీవితాన్ని పాడు చేయొద్దని బ్రతిమలాడుకుంటున్నాడు, అది నా తండ్రి అని అనగానే సంధ్య రామారావు గారి కాళ్ళ మీద పడి, అజ్ఞానంతో అహంకారంతో కళ్ళు మూసుకుపోయి ప్రవర్తించాను, ఇకపై మిమ్మల్ని నా తండ్రి కంటే ఎక్కువగా చూసుకుంటాను మామయ్య, నాకు మిమ్మల్ని కంటికి రెప్పలా చూసుకునే ఒక్క అవకాశాన్ని ఇవ్వండి, నేను నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తా, నా జీవితాన్ని నిలబెట్టిన మీకు సేవ చేసుకుంటా, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి మామయ్య అంటూ వేడుకుంది ఆ కోడలు. తప్పు తెలుసుకొని కోడలు మారినందుకు రామారావు గారు కూడా ఎంతో పొంగిపోయారు. మిత్రులారా, మన ఇంట్లో పెద్దవాళ్ళుంటే దయచేసి కొడుకులు దినచర్యను గమనిస్తూ ఉండండి. అదే నా మన.